Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈ సీజన్లో దొరికే మామిడికాయలు, ఈ మామిడికాయలతోటి ఊరగాయలు పెట్టుకుంటాము, అన్నీ చేసుకుంటుంటాం, పచ్చళ్ళు చేసుకుంటాం. సో జ్యూస్ అయితే స్పెషల్ అండి. జ్యూస్ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఈ మామిడికాయలతోటి జ్యూస్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సో మనం అన్నీ పెట్టుకుంటాం, ఆవకాయలు పెట్టుకుంటాం, పచ్చళ్ళు చేసుకుంటాం. Why not juice అండి? చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి జ్యూస్. సో మనం రెగ్యులర్గా మనము మ్యాంగోస్ పండిపోయాక చేసుకోవడం, ఆ జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఇలా రా పచ్చిగా ఉండే మ్యాంగోస్తో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చక్కగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి దీన్ని. సో ఈ సమ్మర్ అంతా మనకు దొరుకుతాయి కాబట్టి చక్కగా ఒక్కసారి చేసి పెట్టుకున్నట్టయితే ఈజీగా మనము చక్కగా తాగచ్చండి. చాలా చల్లగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ టేస్టీ. చాలా రకాలుగా చేసుకుంటుంటారు. సో ఈసారి చూడండి ఈ వెరైటీగా ఎలా చేసుకోవచ్చో. ఇది మా మదర్ చేస్తూ ఉంటారండి ఎవ్రీ ఇయర్. సో ఇంతకీ ఆ మామిడికాయలు క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి. సో ఆ మామిడికాయలని నేను కుక్కర్లో పెట్టేశానండి. కుక్కర్లో పెట్టేసేసి మనము ఒక 3 విజిల్స్ రానివ్వాలి. సో పచ్చి మామిడికాయలు కదా, సో మామూలుగా పండిపోతే వాటితో మనం జ్యూస్ చేసి తాగుతూ ఉంటాం కాబట్టి ఇదైతే మనం ఒకసారి 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడకపెట్టుకుని ఉంచుకోవాలండి. సో కుక్కరు చల్లారిపోయి ఆ విజిల్స్ అంతా అది అయిపోయాక చూసి ఓపెన్ చేస్తే ఇలా ఉంటాయండి ఆ మ్యాంగోస్. చూసారు కదా, పచ్చి మామిడికాయలు ఈ కలర్లోకి వచ్చాయి. సో బయట మనం తాగితే వాళ్ళు ఏవో ఒకటి కలుపుతూ ఉంటారు, ఏవో ఒకటి. సో ఇంట్లో కనుక మనం చేసి పెట్టుకున్నట్టయితే చక్కగా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా. సో ఇవి తీసేసామండి. దీనికి తొక్కలు చల్లారిపోయింది. సో ఆ తొక్కలు తీసేసేసి మనము ఆ గుజ్జు అంతా కూడా తీసి పెట్టుకోవాలండి. చూడండి, అది ఉడికిపోయింది కదా. సో అవన్నీ కూడా కొంచెం వేడిగా ఉంది కాబట్టి నెమ్మదిగా తీసేసేసి తొక్కలు తీసేసి ఆ గుజ్జు అంతా కూడా తీసేసుకోవచ్చు. సో మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే చక్కగా ఒక 2 మామిడికాయలు తెచ్చేసేసి చక్కగా ఇలా చేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటుందండి. అందులో ఇంట్లో హోమ్ మేడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ తొక్కలు తీసేసాను. తీసేసి ఇదంతా కూడా మనము ఒకసారి తీసేసుకోవాలండి, సెపరేట్ చేసి పెట్టేసుకోవాలి మొత్తం. చూసారు కదా. సో ఈ విధంగా దాన్ని అంతా కూడా ఆ గుజ్జు అంతా కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. సో చాలామంది మ్యాంగోస్ని చూడండి, టెంక కూడా తీసేసాం విడిగా. కొంత కారంగా తాగుతారు, అంటే పచ్చిమిర్చి అల్లం వేసుకుని కూడా తయారు చేసుకుంటారు, సాల్టు అలా కారం కారంగా. సో మనం ఈరోజు అయితే చక్క స్వీట్గా ఎండలోంచి బయటకు వెళ్ళొస్తాము చక్కగా, అప్పుడు మనం తాగితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా హాయిగా దాహం తీరుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా నేను ఒక తీసి మిక్సీ జార్లో వేసుకున్నానండి అదంతా కూడాను. ఈ లోపల మనము 1.5 గ్లాస్ వాటర్ తీసుకుని 2 గ్లాస్ ఆఫ్ షుగర్ అండి, 2 గ్లాస్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. తీసుకుని ఇది తీగ పాకం వచ్చేంత వరకు మనము స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. సో తీగ పాకం రావాలి. సో అది వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇందులో మనం ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ ఇష్టం ఉంటే మీరు గ్రీన్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. సో మేమైతే ఏమీ వాడలేదండి ఏమీను. సో మిక్సీ చేసేసాక చూసారు కదా ఇలా వచ్చిందండి ఆ మ్యాంగోది. సో దీన్ని మనము ఇప్పుడు తీగపాకం వచ్చిందండి. తీగపాకం వచ్చిన ఈ సిరప్లో మనము ఇందాక మనం మిక్సీ జార్లో వేసుకున్నదంతా కూడా ఇందులో వేసేయడమేనండి. చూసారు కదా, వేసేసి కలిపేయాలి. మనము చాలా తక్కువ ప్రైస్లో ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. బయట మనము స్క్వాష్లు ఇవి అవి కొనే కన్నా మనం ఇంట్లో ఈ విధంగా చక్కగా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, అన్ని విధాలా మనకి సేవ్ అయినట్టుగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఇది ఉడకాలండి. ఇది వేసేసాక కొంచెము ఉడకాలి. అదంతా కూడాను ఆల్రెడీ ఉడికింది, అయినా కూడా కొంచెం ఉడికి అదంతా కలవాలండి. కలిసిపోయాక దీంట్లోకి మనము కొంచెము సాల్ట్ అండి, దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేయాలండి. కలిపేయడం అంతేనండి. కలిపేస్తే మన చూడండి చక్కగా దగ్గర పడుతుంది కదా, అంతా కలిసిపోయాక స్టవ్ ఆరిపోయడమేనండి. సో దీన్ని మనం చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయాక చక్కగా చూడండి చల్లారిపోయింది. సో ఒక గ్లాస్ తీసుకుని అందులో సూపర్గా చూడండి ఒక గరిటె వేసుకుని ఇందులోకి మనం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా దాహం తీరుతుంది, ఒక మంచి టేస్ట్గా చాలా చక్కగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, నచ్చితే తప్పకుండా చూడండి. సో ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎంతో బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ కేవలం ఒక 2 పచ్చి మామిడికాయలతో చేసిన జ్యూస్ చూసారు కదా. సో దీన్ని మనం బాటిల్లో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈ సమ్మర్ అంతా మనకి హ్యాపీగా తాగొచ్చండి. సో ఇదొకటి. ఇంకా చూడండి బాగున్నాయి కదా. సో ఇంకా మనము పండిపోయిన మ్యాంగో ఇలాగా మనము ఉంటుంది కదండి, పండిపోయిన మ్యాంగోస్ తోటి కూడా ఇలా మనం జ్యూస్ చేసి పెట్టుకోవచ్చు, సిరప్ కింద రెడీ చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా ఇక్కడ తీగపాకం వచ్చేలా పెట్టుకున్నానండి. సో ఇదంతా కూడా మిక్సీలో వేసేసి ఏ ఉండలు కానీ ఏ చిన్న చిన్న ముక్కలు కానీ ఏమీ లేకుండా మిక్సీలో వేసేసుకుని ఆ సిరప్లో మనము దీన్ని వేసేయాలండి. వేసేసి కలిపేయాలి. సేమ్ ఇందాకట్లాగే కలిపేసేసి ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి మ్యాంగో జ్యూస్. కొంచెంసేపు ఉడుకుతుంది కదా, సో ఇదంతా కలిసిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. మనం ఇందులో ఏం వాడలేదండి, no colours, no artificial colours ఏం వాడలేదు. సో ఇది న్యాచురల్గా చక్కగా చూడండి చల్లారిపోయాక ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారు కదా, దీంట్లో కూడా సేమ్ అండి. దాహం వేస్తే మనం చక్కగా తాగితే చాలా హాయిగా అనిపిస్తుంది. సో మనకి ఈ సీజన్లో దొరికే మ్యాంగోస్ తోటి చక్కగా ఈ విధంగా సిరప్లు కనుక చేసి పెట్టుకుంటే మనము తాగొచ్చు, మన ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు, మన ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా దాహం తీర్చినట్టు అవుతుంది. సో ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీ. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి video. Thank you for watching. మళ్ళీ వచ్చే వారం కలుద్దాము. అంతవరకు బాయ్ అండి, నమస్కారం.